మంజీరాలో మళ్లీ అక్రమ దందాకు తెరలేచింది. ప్రతిరోజు వందల సంఖ్యలో ఎలాంటి వేబీలు లేకుండా జీరోగా ఇసుకను నింపుతూ తమ దందాను మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగిస్తున్నారు. టీఎస్ఎండీసీకే పేరుకే నామమాత్రంగా ఇలాంటి తనిఖీలు చేపట్టకుండా కనీసం వెయిట్ బ్రిడ్జ్ పైకి ఒక్క లారీ కూడా తూకం వేయకపోవడం, వేబీలు ఉన్నాయా లేవా అని కూడా చూడకుండా కొనసాగిస్తుండడం ఇక్కడ గమనార్హం. దీంతో పాటు రైతులు నానా ఇబ్బందులు పడుతున్నా వీరి అక్రమ అర్జన ధ్యేయంగా తమ దందాను కొనసాగిస్తున్న ట్రాఫిక్కు సైతం ఇబ్బందులు తలపెడుతున్నారు. పరిమితికి మించి ఇసుకను నింపుతూ ఓవర్లోడ్తో వెళ్తున్న ఏ ఒక్కరూ ఇటువైపు చూడకపోవడం వెనుక అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతిరోజు చుట్టుపక్కల రైతులతో చిన్న చిన్న గొడవలు జరుగుతున్నా సంబంధిత అక్రమార్కులు వారికి ముడుపులు పుంట చెప్పి తమ దందాను దర్జాగా కొనసాగిస్తున్నారు. సమయపాలన లేకుండా అర్ధరాత్రి వరకు మంజీరా నుంచి వాహనాలు బయటకు వస్తున్నా సంబంధిత అధికారులు ఇటువైపు చూడడం లేదు. దీంతో అక్రమ ఇసుక వ్యాపారస్తులకు ఆడింది ఆట పాడింది పాటగా మారింది. ఒక పాయింట్ పేరు చెప్పుకొని చుట్టుపక్కలంతా ఎలాంటి హద్దులు లేకుండా తవ్వకాలు కొనసాగిస్తుండడం పట్ల స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు అనుమతులు తవ్వకాలకు ఎక్కడున్నాయని, ఎక్కడి నుంచి తవ్వకాలు చేపడుతున్నారని సంబంధిత అధికారులు ఈ విషయంపై దృష్టి సాధించడం లేదని, కనీసం హద్దులు కూడా చూపించడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.